శ్రీమాత్రే నమః. శ్రీ జనార్దనానంద సరస్వతి స్వామి సంస్కృతి ట్రస్ట్ వారు నిర్వహిస్తున్న జగద్గురువులు శ్రీ కంచికామకోటి మూలామ్నాయ సర్వజ్ఞ పీఠాధిపతులు శ్రీ శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి స్వామివారి ఆదేశం మేరకు వారి ఆశీస్సులతో అక్టోబరు నెల 8వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు సికింద్రాబాద్లోని స్కందగిరి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి క్షేత్రంలో రజతోత్సవ వేడుకలు జరగనున్నాయి. ఇవి 25వ తెలంగాణ వేద విద్వన్ మహాసభలు 8వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు జరగబోతున్నాయి. ఈ వేద విద్వన్ మహాసభలకు సంబంధించి ఆ ట్రస్ట్ చైర్మన్ మనకు బ్రహ్మశ్రీ వేదమూర్తులు శ్రీ తూములూరి సాయినాథ శర్మ గారు. నమస్కారం అండి. జనార్దనానంద సరస్వతి సంస్కృతి ట్రస్ట్ వారి చైర్మన్ వీరు శ్రీ కుప్ప వెంకట జనార్దన శర్మ గారు కృష్ణ యజుర్వేద సలక్షణ ఘనాంత స్వాధ్యాయి, వేద భాషాధ్యేత, ఈ ట్రస్ట్లో వేద పరీక్షాధికారి కూడా. నమస్కారం అండి.
నమస్కారం.
శర్మ గారు, ఈ వేద సభల ఆవశ్యకత ఏంటో మాకు మీరు తెలియచేయాలండి.
భారతదేశానికి ఈ సంస్కృతికి పునాది వేదాలు. వేదాలు మినహించినటువంటి భారతీయ సంస్కృతి ఓ బిగ్ జీరో. అందువలన ప్రపంచంలో భారతదేశాన్ని గుర్తింపు ఏమిటి అంటే ఈ వేద సంస్కృతి వల్లనే గుర్తింపు.
అవును.
ఈ వేద సంస్కృతి కాలక్రమంలో క్షీణిస్తూ వస్తున్నది. ఈ ఆధునికమైనటువంటి నాగరికత ప్రబలిపోవటం వలన దీనికి క్రమక్రమేంగా క్షీణదశ ప్రారంభమయ్యి కొన్ని వందల శాఖలు ఉన్నటువంటి వేదం ఇవాళ చాలా చాలా కొద్ది శాఖలకే పరిమితం అయిపోయి అనేక శాఖలు లుప్తమైపోయినాయి.
అవును.
అందువలన ఈ వేద సంస్కృతిని, ఈ వేద ధర్మాన్ని నిలబెట్టవలసిన బాధ్యత భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కడి మీద ఉన్నది. అందుకోసమని ఈ ధర్మాన్ని గ్లాని జరిగినప్పుడల్లా పెద్ద పెద్ద మహానీయులు అప్పటికప్పుడు పుట్టుకొచ్చి ఈ ధర్మాన్ని మళ్ళీ ఉద్ధరింపజేయడానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. మరీ ఈ ధర్మాన్ని ఎవరు ఉద్ధరించలేనటువంటి స్థితిలో భగవంతుడే అవతరించడం జరుగుతుంది.
ఇప్పుడు ఈ సభలు నిర్వహించాలని, ఇలా పరీక్షలు నిర్వహించాలని సంకల్పం వెనక ప్రేరణ ఏమిటంటారు?
ఇందాక చెప్పినట్టుగా ఈ ధర్మం లుప్తమైపోయినప్పుడు, వేద ధర్మం లుప్తమైపోయినప్పుడు ఎందరో మహానుభావులు పుట్టుకొచ్చారు. 1920-25 ఆ ప్రాంతంలో గుంటూరు జిల్లాలో అసలు వేదం చదువుకున్నటువంటి వాళ్ళ సంఖ్య బాగా తగ్గిపోయింది, 10 లోపలోకి వచ్చింది. అప్పుడు రామభద్రేంద్ర సరస్వతి స్వామి వారని ఓ మహానుభావుడు, బ్రహ్మవేత్త, ఆయన అప్పావధానులు గారు అంటారు. ఆయన పూనుకొని ప్రతి బ్రాహ్మడింటి నుంచి రూపాయి రూపాయి వసూలు చేసి ఆయన గుంటూరు జిల్లా వేద విద్వన్ మహాసభ 1924లో ప్రారంభం చేశారు.
అబ్బా.
100 సంవత్సరాల తర్వాత మొన్న మధ్యనే శత జయంతి ఉత్సవాలు గుంటూరులో చేశారు. దానికి శృంగేరి మహాస్వామి వారు కూడా వారు వచ్చి ఆ సభను ఇచ్చేయటం జరిగింది. వారు ఒక ప్రణాళిక రచించారు. రామభద్రేంద్ర సరస్వతి స్వామి వారు వేద సభలు నిర్వహిస్తూ విద్యార్థులు కనుక వేద పరీక్షలు కనుక ఏర్పాటు చేసినట్టయితే ప్రతి సంవత్సరం వాళ్ళు చదువుకున్న ఎంత భాగం అయితే అంత భాగంలో వాళ్ళ పరీక్షలు నిర్వహించడం. ఒక వేదం పూర్తి కావాలి అనేటైతే సుమారు 10 సంవత్సరాలు పడుతుంది. ఈ 10 సంవత్సరాల్లోనూ ఏ సంవత్సరం ఎంత పరీక్ష ఆ పిల్లవాడు ధారణ చేస్తే అంతా పరీక్ష చేయటం, ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్, ఈ విధంగా వాళ్ళు పట్టా పూర్తి అయ్యేటప్పుడు 10 సంవత్సరాలు. ఈ 10 సంవత్సరాలు కూడా వాళ్ళని పరీక్షలు తీసుకురావటం, వాళ్ళకి ఏర్పాటు చేయటం, మంచి సమర్థులైనటువంటి అధ్యాపకుల చేత, పరీక్షాధికారుల చేత వాళ్ళని పరీక్ష చేయటం, ఈ విధంగా క్రమంగా జరిగితే ఆ పిల్లవాడు 10 ఏళ్లకి క్రమపాటి ఘనపాటి అయ్యి మళ్ళీ వేదాన్ని ప్రవర్తింపజేస్తాడు. ఈ పద్ధతి ఆయన ప్రారంభం చేశారు. చేయటం వలన ఆ రోజుల్లో గుంటూరు జిల్లా మళ్ళీ వేద సమృద్ధమైంది. It is a living example. ఆ లివింగ్ ఎగ్జాంపుల్ని మా స్వామివారు జనార్దనానంద సరస్వతి స్వామివారు పూర్వాశ్రమంలో బ్రహ్మశ్రీ కుప్ప లక్ష్మీవధాని గారు, ఆయన సాంగ స్వాధ్యాయ భాస్కర, వేదము వేదాంగాలను కూడా అధ్యయనం చేసినటువంటి మహానుభావుడు. కంచికామకోటి పీఠంలో దాదాపుగా వారు ఆశ్రమం తీసుకుండేటంత వరకు కూడా విద్యారణ్య వేద భాష్యానికి పరీక్షాధికారిగా ఉన్నారు. వారు ఈ వేదం ఇట్లా లుప్తమైపోతున్నది అని చెప్పి ఎక్కడెక్కడైతే వేదము అధ్యయనం తగ్గిపోయిందో ఆ ప్రాంతంలో వేదాధ్యయనాన్ని మనం ప్రారంభం చేయాలి, అందుకోసం వేద సభలు జరపాలి, అప్పుడు పరీక్షలు నిర్వహించాలి, అప్పుడు ఇది మళ్ళీ వేదానికి పునరుద్ధరణ జరుగుతుందని చెప్పి వారు సంకల్పం చేసి 2001లో ఈ కార్యక్రమం ప్రారంభం చేయటం జరిగింది.
ఇప్పుడు ఈ సభ వికాసం ఎలా జరిగిందంటారు?
2001లో తెలంగాణలో 10 జిల్లాలు మాత్రం ఉన్నాయి. ఈ 10 జిల్లాల్లో అప్పుడున్నటువంటి వేద పండితులు ఘనపాటి ఒక్కరు బ్రహ్మశ్రీ అంకూరి పాండురంగాచార్యులు గారు, క్రమపాఠీలు 7-8 మంది ఉన్నారు అంతే. ఆ స్థితిలో స్వామివారు ధర్మపురిలో చాతుర్మాస్యం చేయటం జరిగింది. ఈ దుస్థితి అంతా వారు చూశారు. ఒకప్పుడు మంథెన, ధర్మపురి, వరంగల్ ఇటువంటి ప్రాంతంలో చాలామంది భారతదేశంలోనే ప్రసిద్ధి పొందినటువంటి ఘనపాఠీలు ఉండేవారు. అయ్యో ఇంత దుస్థితి వచ్చిందే, మనం ఈ ప్రాంతంలో మళ్ళీ వేద సభలు ప్రారంభం చేసి మళ్ళీ ఇక్కడ వేదోద్ధరణ జరగాలి, ఇది మళ్ళీ వేదభూమిగా తయారు కావాలి అనేటువంటి సంకల్పం వారు చేశారనమాట. ధర్మపురిలో వారు చాతుర్మాసం చేస్తున్న రోజులు దాని యొక్క పరిణామమే ఇప్పుడు ఈ జనార్దనానంద సరస్వతి సంస్కృతి ట్రస్ట్ ప్రారంభం చేయటం జరిగింది. అప్పుడు ప్రారంభం చేసినటువంటి సభ అది ప్రతి సంవత్సరము కూడా ఇట్లాగే మేము పిల్లలు ఎక్కడెక్కడ చదువుకుంటున్నా సరే తెలంగాణ ప్రాంతంలో వారై ఉండాలి. నేటివ్ ప్లేస్ ఇది. వారు మైసూర్లో చదువుకోవచ్చు, చెన్నైలో చదువుకోవచ్చు, పరీక్ష ఇక్కడ ఇవ్వాలి. వారి ఆధార్ కార్డు, వారు తల్లిదండ్రులు వివరాలు ఈ ప్రాంతీయుల కాదా అన్ని ధృవీకరించుకుని మేము ఈ పరీక్షలు ఈ ప్రాంతంలో 24 సంవత్సరాలుగా నిర్వహిస్తున్నాం. ఇప్పుడు 25వ సంవత్సరం. కిందట సంవత్సరం ఖమ్మంలో చేశాము. ఖమ్మంలో చేసినప్పుడు ఈ పరీక్షలకి 482 మంది విద్యార్థులు పరీక్షలకు హాజరైనారు. మొట్టమొదటిసారి 2001లో ప్రారంభం చేసినప్పుడు కేవలం 8 మంది విద్యార్థులు మాత్రమే అప్పుడు పరీక్షలకు హాజరయ్యారు.
8 నుంచి మొదలుపెట్టి ఇప్పటి వరకు ఇక్కడి వరకు ఇలా వచ్చింది. అప్పటి ఆయన సంకల్పం ఇప్పుడు ఇక్కడ దాకా తీసుకొచ్చింది ఈ 25 సంవత్సరాల్లో.
అవును తల్లి, అవును తల్లి, కరెక్ట్.
జనార్దన్ శర్మ గారు, ఈ జిల్లా సభలు పెట్టడానికి కారణం ఏమిటంటారు?
నమస్కారం అండి. ఈ జిల్లా సభలు పెట్టడానికి ప్రధాన కారణం ఏంటి అంటే వేదం మీద ఉన్న విశ్వాసం, వేదము పైన విశ్వాసం, వేదం పైన ఉన్న భక్తి, ఈ రెండు ప్రధానమైన కారణం. పెద్దలందరూ కూడా వేదోఖిలో ధర్మమూలం అని, మనకున్న సమస్తమైన వేదరాశి ఏదైతే ఉందో అది అన్ని ధర్మాలకు ఆయువు పట్టు మూలము అని అక్కడితో ఆగకుండా తద్విదాం స్మృతిశీలేచ అనే మాట చెప్పారు. వేదాన్ని అధ్యయనం చేసి దాన్ని బాగా మననం చేసి ఎవరైతే బాగా ధారణ చేశారో వాళ్ళ యొక్క అంతఃకరణ ప్రవృత్తి కూడా ప్రమాణమే. ఎందుకంటే వాళ్ళు వేదాన్ని బాగా ధారణ చేసి తద్వారా ఏ సంకల్పం అయితే వచ్చిందో దాన్ని బట్టి వారు ప్రవర్తిస్తారు కాబట్టి వాళ్ళ అంతఃకరణ ప్రవృత్తి కూడా ప్రమాణమే అనే మాట చెప్పారు. అట్లానే తద్విదాం స్మృతిశీలేచ ఆచారశ్చైవ సాధూనామని ఇంకో వాక్యం కూడా చెప్పారు. సాధు పుంగవుల యొక్క ఆచారమే ప్రమాణము. ఇదంతా కూడా వేదము, స్మృతులు వీటిని బాగా ఆచరణలో పెట్టడం వల్ల ఒక ప్రవృత్తి అనేది ఏర్పడుతూ ఉంటుంది. మన భారతదేశంకున్న గొప్పతనం ఏంటి అంటే ఇది కర్మభూమి. ఇక్కడ కనుక అనుష్ఠానం చేసినట్లయితే అన్ని కర్మలు కూడా ఫలవంతములు అవుతాయి. ఈ దేశంలో ప్రధానంగా అందరూ కూడా వేదోక్తములైన యజ్ఞయాగాది అనుష్ఠానాలను చేసి అపూర్వ ఫలాన్ని సాధించారు అని మనకి చరిత్ర అంతా కూడా ఉంది. అనేక మంది సోమయాజులు కానీ అనేక మంది ఉపాసకులు కానీ చేసింది ఏంటి అంటే వేదం ద్వారా అపూర్వం అనగా అదృష్టాన్ని వాళ్ళు సాధించారు. అలా సాధిస్తూ ఉండడం వల్ల ఈరోజు కూడా భారతదేశంలో ధర్మం గాడి తప్పకుండా ఉంది అంటే దానికి కారణం వేదము, ఆ వేదాన్ని అధ్యయనం చేసిన విద్వాంసులు, వాళ్ళకి వేదం పైన ఉన్న భక్తి విశ్వాసాలు. ఇది జిల్లా సభ పెట్టడానికి ప్రధానమైన కారణం. ఈ విషయాన్ని ప్రధానంగా గమనించింది ముగ్గురు. దాంట్లో ఇందాక శ్రీ తాతగారు చెప్పినట్టుగా రామభద్రేంద్ర సరస్వతి స్వామి వారు పొద్దున్న లేవంగానే వారిని స్మరించాలి. గుంటూరు జిల్లా సభని 1920-24 ఆ ప్రాంతంలో అక్కడ ఎవరు కూడా అధ్యయనం చేసేవాళ్ళు లేకపోయేసరికి, వేదాన్ని అధ్యయనం చేసిన వాడు లేకపోతే కనుక తర్వాత తరాల వాళ్ళకి ధర్మాన్ని బోధించేవాడు ఉండడు. వేదం యొక్క ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే ధర్మో విశ్వస్య జగతః ప్రతిష్ఠ. జగత్తు యొక్క స్థితి అనేది ధర్మం మీద ఆధారపడి ఉంటుంది. ధర్మం అంటే ఏంటి అంటే వేద ప్రణిహితో ధర్మ అధర్మస్తద్విపర్యయ అని వచ్చిన లక్షణం కట్టారు. వేదం ఏదైతే చెయ్యినాయన అని చెప్పిందో అది ధర్మం, వేదం ఏదైతే వద్దని చెప్పిందో అది అధర్మం. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మనకి ఈ విధంగా ఏర్పాటు చేయడం అనేది కుదిరింది. రామభద్రేంద్ర సరస్వతి స్వామి వారు ఈ విషయాన్ని బాగా మనసుకు పట్టించుకున్న వ్యక్తి ఆయన తురీయ ఆశ్రమాన్ని స్వీకరించి ఇంటింటికి వెళ్ళి, ఇందాక వారు చెప్పారు, ఇంటింటికి 1 రూపాయి, అప్పట్లో 1 రూపాయి అంటే చాలా పెద్ద అమౌంట్ అది. దాన్ని స్వీకరించి గుంటూరు జిల్లా వేద విద్వన్ మహాసభను ఏర్పాటు చేసి అక్కడ ప్రతి ఏటా కూడా విద్యార్థులందరికీ వేద పరీక్షలు నిర్వహించి, విద్యార్థులకే కాకుండా ఎవరైతే పట్టభద్రులై పండితులై ఉంటారో వాళ్ళని కూడా ప్రతి సంవత్సరం పిలిచి వాళ్ళకు కూడా పరీక్ష, విద్వత్ పరీక్ష కూడా అయ్యేటట్టుగా చూసి అట్లా గుంటూరు జిల్లాలో ఉన్న వేద విద్యని పైకి తీసుకొచ్చారు. ఆ గుంటూరు జిల్లాలో పరీక్ష ఇచ్చిన వేద విద్యార్థులు శ్రీ బ్రహ్మశ్రీ వేదమూర్తులు కుప్ప లక్ష్మణస్వామి గారు కూడా అక్కడ పరీక్ష ఇచ్చారు. కాబట్టి జిల్లా పరీక్షల ద్వారా మనకు జరిగేది ఏంటి అంటే, ప్రతి ఏటా విద్యార్థిని పరీక్షించి అతనికి తగిన బహుమానాన్ని ఇవ్వడం వల్ల అతనిలో ఒక ఉత్సాహం అనేది మొదలవుతుంది. ఆ ఉత్సాహం అనేది ఎప్పుడైతే వస్తుందో తర్వాత జరిగే అధ్యయనం కూడా చాలా గొప్పగా చేస్తారు. ఆ తర్వాత తాను అధ్యయనం చేయడమే కాకుండా అధ్యాపనం కూడా చేస్తారు. ఎప్పుడైతే ఇట్లాంటి సభలు జరుగుతున్నాయో, పైగా ఈ సభలు వేరే వేరే ఊళ్ళల్లో చేస్తారు, ఒకే చోట చేయకుండా ఈ సంవత్సరం ఈ గ్రామంలో చేస్తే మరో సంవత్సరం మరో జిల్లాలో చేస్తారు. అట్లా చేయడం వల్ల అందరి దృష్టిలోకి ఈ వేద మార్గాన్ని తీసుకెళ్ళి అక్కడున్న వాళ్ళందరినీ కూడా మళ్ళీ వేద మార్గంలోకి పయనించేట్లుగా చేసి మళ్ళీ ఆయా ఊళ్ళల్లో వేద పాఠశాలలు ఏర్పడడం, మళ్ళీ అక్కడ విద్యార్థులు ఏర్పడడం, ఇట్లా గుంటూరు జిల్లాలో అభివృద్ధిని స్వామివారు ప్రత్యక్షంగా చూశారు.
ఈ పరీక్షా విధానం అంతా సరేనండి, మరి విద్యా విధానం ఎలా ఉంది?
విద్యా విధానం ఎట్లా ఉంటుందంటే, ఒక వేద విద్యార్థి తయారవ్వాలి అంటే ముగ్గురు తమ తమ జీవితాన్ని త్యాగం చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఆ వేద విద్యార్థికి జన్మనిచ్చిన తల్లిదండ్రులు ఇద్దరు కూడా తమ జీవితాన్ని త్యాగం చేయాలి. మా పిల్లవాడు ఎట్లాగైనా వేదం అధ్యయనం చేయవలసిందే అనే నిశ్చయంతో వాళ్ళు ఉండాలి. మా పిల్లవాడు స్కూల్ చదువుకోలేదు, రేపు వాడికి పరిస్థితి ఎట్లా ఉంటుంది అనే భయంతో వాళ్ళు ఉండకూడదు. వాళ్ళు పరిపూర్ణంగా ఒక దృఢ దీక్షతో ఉండి వేదాధ్యయనానికి పంపాలి. వీడు వేదం ఆత్మోద్ధరణకి వీడు చేస్తున్నాడనే ధోరణితో వాళ్ళు ఉండాలి. అంతేగాని వేదం వల్ల అదేదో ప్రయోజనం సిద్ధిస్తుంది, అదేదో ఆర్థిక ప్రయోజనాన్ని చేకూరుస్తుంది అనేది రెండో అంశం అయితే, వేదం వల్ల సిద్ధించవలసిన అంశం ఏంటి అంటే ఆత్మోద్ధరణ. ఆత్మోద్ధరణ కోసం వేదం చదవాలి. బ్రాహ్మణ జన్మ ఎత్తాడు అంటే వాడు వేదం అధ్యయనం చేసి తీరాలి అని మొట్టమొదట ఆ తల్లిదండ్రులు ఇద్దరు కూడా త్యాగం చేయవలసి ఉంటుంది. తర్వాత ఆ విద్యార్థికి వేద పాఠం చెప్పే గురువు కూడా తన జీవితంలో కొంతకాలాన్ని ఆ విద్యార్థికి వెచ్చించాలి. అలా ఈ ముగ్గురు గట్టిగా వెచ్చిస్తే కానీ ఒక వేద పండితుడు తయారుగాడు. విద్యా విధానం ఎట్లా ఉంటుందంటే, అనుకూలమైన సమయంలో అంటే 8 నుంచి 10 సంవత్సరాల మధ్యలో ఉపనయనం చేసి గురుకులంలో ఆ పిల్లవాడిని వదిలిపెట్టడం అనేది జరుగుతుంది. అక్కడి నుంచి 10 ఏళ్ళు ఇహ వేరే ఆలోచన లేకుండా ఆ గురు శిష్యులిద్దరూ కూడా వేదాధ్యయనం గట్టిగా 10 ఏళ్ళు అధ్యయనం చేస్తే కానీ ఒక పరిపూర్ణమైన ఓ పాండిత్యం రాదు. తర్వాత వేద విద్యలో ఉన్న గొప్పతనం ఏంటి అంటే, సహనౌ యశః సహనౌ బ్రహ్మ వర్చసం అని ఏ విద్యలో లేని గొప్పతనం దీంట్లో ఉంటుంది. ఆ గొప్పతనం ఏంటి అంటే శిష్యుడు ఆచార్యుడు ఇద్దరికీ కూడా ఆ విద్యకు సంబంధించిన యశస్సు రావాలని అక్కడ ప్రార్థన. అట్లనే శిష్యుడికి ఆచార్యుడికి ఆ బ్రహ్మవర్చసం, ఏ వేదాన్నైతే దీర్ఘకాలం అధ్యయనం చేయడం వల్ల ముఖంలో ఏ తేజస్సు అయితే ఉంటుందో, అనగా అపూర్వాన్ని పుట్టించే మంత్రశక్తి ఏదైతే ఉంటుందో అది ఆచార్య శిష్యులు ఇద్దరికీ ఉండాలి అనే ప్రయోజనం ఇక్కడే మనకు కనిపిస్తూ ఉంటుంది. అట్లా 10 సంవత్సరాల పాటు 12 సంవత్సరాల పాటు గురుకులంలో కనుక అధ్యయనం సాగితే అప్పుడు ఒక వేదశాఖకు సంబంధించిన అధ్యయనం మూల భాగం అంటే కేవలం సబ్జెక్టును మాత్రం కంఠస్థం చేయడం కుదురుతుంది. ఇక ఆ తర్వాత ఇంకో 10 ఏళ్ళు అధ్యయనం చేస్తే ఈ సబ్జెక్టులో ఉన్న అర్థం అంతా కూడా మనసుకు పడుతుంది. ఇక ఆ తర్వాత ఇంకో 5-6 ఏళ్ళు అధ్యయనం చేస్తే ఇతిహాస పురాణాదులు ఇవన్నీ కూడా అధ్యయనం చేయాలి. అంటే గట్టిగా మాట్లాడుకుంటే విద్యా విధానం అనేది ఒక 25 ఏళ్ల సంవత్సరాల పాటు జరగవలసిన ఒక మహత్తరమైన తపస్సు అది. అందుకనే తద్ధి తపస్ తద్ధి తపః అని ఉపనిషత్తుల్లో మనకు చెప్తారు. మామూలుగా మూల భాగాన్ని అధ్యయనం చేసి దాన్ని క్రమపాఠి అని ఘనపాఠి అని ఈ ఉపాధుల్ని పొందడానికి మనకి 10 నుంచి 12 ఏళ్ళు గట్టిగా పడుతుంది. ఇట్లా ఆయా వేదాల్లో ఆయా శాఖలు ఆయా గురుకులాలు ఇవన్నీ ఉన్నాయి.
ఇప్పుడు 25 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా ఇప్పుడు మీరు ఈ కార్యక్రమంలో జరిగే ముఖ్యాంశాలని చెప్పగలుగుతారా?
ఈ 25 సంవత్సరాల ఈ సభలో ఎన్నో మైలురాళ్ళని సాధించారు. ఎవరు సాధించారు అంటే వేదాభిమానులైన మా వాలంటీర్లు సాధించారు. అంటే వేదాభిమానులైన కార్యకర్తలు, వేదాభిమానులైన తల్లిదండ్రులు, వేదాభిమానులైన విద్యార్థులు, వీళ్ళందరూ అనేక మైలురాళ్లను వాళ్ళు సాధించారు. దాంట్లో ప్రధానమైనది ఏది అంటే ఈ సంవత్సరం 550 పైగా మనకి విద్యార్థులు పరీక్ష ఇవ్వడానికి వస్తున్నారు. అట్లానే 160 మందికి పైగా మన దగ్గర పట్టభద్రులై ఉన్నారు.
8తో మొదలై 550 వరకు వచ్చింది.
అవునవును, అంటే పండితుల సంఖ్య పెరిగింది. పండితుల సంఖ్య పెరగడమే మన ప్రధానమైన మైలురాయి. అంతేకాకుండా ఈ సభ పెట్టిన తర్వాత, అంటే ఈ జిల్లా సభ పెట్టిన తర్వాత ఈ హైదరాబాద్లో దాదాపు 25 నుంచి 30 దాకా వేద పాఠశాలలు వెలిశాయి. అట్లానే తెలంగాణ ప్రాంతంలో కూడా అనేక వేద పాఠశాలలు వెలిశాయి. ఇవన్నీ కూడా ఈ సభ మొదలుపెట్టిన తర్వాత క్రమేపీ మనకి జరిగిన మైలురాళ్ళు ఇవన్నీ కూడా. ఇందాక మనం ఒక చిన్న విషయం చెప్పుకున్నాం, జనార్దన స్వామి వారు గుంటూరు జిల్లాలో పరీక్షించారు అని. ఆ గుంటూరు జిల్లా సభ అంటే 1972 ఆ తర్వాత కొంత కుంటుపడింది.
అప్పటికి జనార్దనానంద సరస్వతి స్వామివారు సన్యసించారు. సన్యసించి నడిచే దేవుడైన కంచి పరమాచార్య స్వామివారు ఎట్లాగైతే పాదచారుల యావత్ భారతదేశం సంచారం చేశారో, వీరు కూడా తదనుయాయులు కాబట్టి ఆయన కాలినడకతో కాశీ దాకా ఆయన సంచారం చేశారు. కాశీలో ఉండగా ఆయనకి ఈ విషయం తెలిసింది, గుంటూరు జిల్లా సభ కాస్త కుంటుపడింది అని. అప్పటికి ఆ విషయం తెలిసిన స్వామివారు మళ్ళీ అక్కడి నుంచి పాదచారులనే నడుచుకుంటూ వచ్చారు. కాశీ నుంచి మళ్ళీ ఇక్కడ దాకా నడుచుకుంటూ వచ్చి ఆ గుంటూరు జిల్లా సభలో ఉన్న సమస్యలన్నీ కూడా తీర్చి దానికి ఒక పటిష్టమైన ఒక విధానాన్ని ఏర్పాటు చేశారు. అలా వారి సన్యాస జీవితం గడుస్తూ ఉండగా తెలంగాణ ప్రాంతంలో కూడా మనం ఏర్పాటు చేయాలి అని వారు సంకల్పం చేశారు. దానికి ప్రధానమైన కారణం ఏంటి అంటే, ఇక్కడ మంథన, ధర్మపురి, వరంగల్ ఈ ప్రాంతాల్లో పేరు మోసిన పెద్ద పెద్ద ఘనపాట్లు ఉండేవారు. అంటే అటువైపు ఆంధ్రదేశం నుంచి వచ్చి ఇక్కడ వీళ్ళ దగ్గర పరీక్షితులై వాళ్ళందరూ కూడా మేము విద్వాంసులము అని చెప్పుకునే స్థితి ఆ రోజుల్లో ఉండేది. కానీ విచిత్రంగా మరి ఏంటో తెలీదు, ఆ సమయానికి ఇక్కడ వేద ప్రచారం తగ్గేసరికి ఇక్కడ కూడా ఎట్లాగైనా ఉండాలి అని ఇక్కడ ఆ సభను స్ఫూర్తిగా తీసుకుని, ముఖ్యంగా కంచి పెద్ద స్వామివారి ఆశీస్సుల్ని స్ఫూర్తిగా తీసుకుని వారి ఆశీస్సులు వారి సూచన మేరకు ఇక్కడ ఈ సభ అనేది జనార్దన స్వామివారు ఏర్పాటు చేశారు. ఇట్లా వారి సత్సంకల్ప బలం వల్ల ఋషీణాం పునరాధ్యానాం వాచమర్థోనుధావతి. కొంతమంది మాట్లాడితే అక్కడ ఉన్న సందర్భాన్ని బట్టి మాట్లాడతారు, కానీ కొంతమంది సంకల్పం చేస్తే ఎట్లా ఉంటుందంటే, వారు సంకల్పం చేసినప్పుడు 8 మందే వచ్చారు. సంకల్పం చేశారు, 2002లో వారు సిద్ధి పొందారు శ్రీశైల క్షేత్రంలో. ఆ తర్వాత ఆయన శక్తి అంతా ఎక్కడికి వెళ్ళిందంటే సాయినాథ్ శర్మ గారిలోకి వెళ్ళింది. సాయినాథ్ శర్మ గారు స్వామివారికి అంత అనుంగు శిష్యులు. ఎలాగైతే రామచంద్ర ప్రభువుకి ఆంజనేయ స్వామి, వీరు కూడా అంతే. అట్లా వారి దిశానిర్దేశంలో వారికి స్వామివారు సరైన ప్రేరణని కల్పిస్తూ ఈరోజు కూడా ఆయన ద్వారా నడిపిస్తూ ఉన్నారు. అట్లా వారి ద్వారా వారి దిశానిర్దేశంలో అంటే వారి ఉపదేశంలో మేమందరం కూడా ఉంటూ ఈ సభని ఎట్లా నిర్వహించాలి, ఎన్ని రోజులు నిర్వహించాలి, పరీక్షా ప్రణాళిక ఎట్లా ఉండాలి. ఇక్కడ ఇంకో విశేషం ఏంటంటే ఈ జిల్లా సభల్లో విద్యార్థులు కొత్త భాగాన్ని పరీక్ష ఇవ్వడమే కాకుండా అయిన భాగాన్ని కూడా మళ్ళీ మర్చిపోకుండా ఉండడానికి పాత భాగాల్లో కూడా పరీక్ష జరుగుతూ ఉంటుంది. అలా ఇక్కడ ఒక గట్టి విధానాన్ని ఏర్పాటు చేసి మళ్ళీ వేద విద్యని ఇక్కడ పునరుజ్జీవితం అయ్యేట్లుగా చేశారు అనేది ప్రధానమైన మనకి మైలురాయి. మొట్టమొదట 2-3 శాఖల్లో వచ్చేవి ఇప్పుడు 6 శాఖల్లో వేద విద్యార్థుల పరీక్షలు జరుగుతున్నాయి. ఇది ఇంకో మైలురాయి.
అట్లానే అసలు వేదం యొక్క ఉద్దేశం ఏంటి అంటే యోగక్షేమోనః కల్పతామని మనకు వేదంలో మంత్రం ఉంది. ఏ వ్యక్తికి ఏ వస్తువు అయితే ఇంతవరకు దొరకలేదో అది దొరకాలి. అట్లానే దొరకని వస్తువు ఆ వ్యక్తి దగ్గర సుస్థిరంగా ఉండాలి అని యోగక్షేమోనః కల్పతామని ఆ యోగక్షేమాన్ని సాధించడానికి ఈ పరీక్షలతో పాటుగా ప్రతి సంవత్సరం కూడా వేద హవనాన్ని చేస్తున్నాం. అలా ఈ సంవత్సరం సామవేద హవనం అంటే సామవేదంలో ఉండే అన్ని మంత్రాలు కూడా ఇక్కడ ఆహుతులను దేవతలకు సమర్పించడం అనేది ఉంటుంది. అట్లా లోక కళ్యాణార్థం ఇక్కడ కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ సభ పెట్టడం ద్వారా సంధ్యావందన వ్యాప్తి అనేది జరిగింది. ఈ సభ ఎప్పుడైతే పెట్టామో ఈ సభ వలన కలిగిన ప్రోత్సాహం ద్వారా ప్రతి ఏటా కూడా వేసంగి సమయంలో ఎవరైతే స్కూల్ గోయింగ్ చిల్డ్రన్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా దగ్గరికి పిలిచి వాళ్ళందరికీ సంధ్యావందన శిక్షణా శిబిరం అదో 15 రోజులు చేస్తున్నాం.
ఇది ఒక గొప్ప ఆలోచన.
గొప్ప ఆలోచన. అయితే ఇక్కడే ఒక చిన్న రహస్యం ఉంది. ఈ 15 రోజులు జరిగే శిక్షణా శిబిరంలో భాగంగా ఎవరైతే వస్తారో వాళ్ళల్లో కొంతమంది మళ్ళీ వేద పాఠశాలలోకి వస్తున్నారు.
అబ్బో,
ఈ సంధ్యావందన శిక్షణా శిబిరం అనేది కేవలం సంధ్యావందనం నేర్పించడమే కాకుండా మళ్ళీ ఇక్కడ వేదాసంతతి రేవన, మనకి వేద సంతతి కావాలండి.
తో ఆగట్లేదు,
జిల్లా సభ ఉద్దేశం ఏంటంటే వేద సంతతి పెరగాలి. వేద సంతతి ఎప్పుడైతే పెరుగుతుందో ఆ వేద సంతతి ద్వారా అనుష్ఠానం ద్వారా అపూర్వము అదృష్టం అనేది సిద్ధిస్తాయి. అన్నింటికంటే మించి భగవంతుడు సంతోషిస్తాడు.
అంతే.
ఏ పని చేసినా సరే భగవంతుని సంతోషం కోసం చేస్తాం. శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం అని యజ్ఞయాగాది క్రతువులు చేసినా సరే వాళ్ళు తేన పరమేశ్వరం ప్రీణయాని అని పరమేశ్వరుణ్ణి ప్రీతి నొందిస్తాను, ప్రీతి పొందుగాక అనే సంకల్పంతోనే చేస్తారు. ఇదంతా కూడా ఆయన సంకల్పంతో చేయాలి. ఆయన సంకల్పంతో చేస్తే ఆయన ఆనందపడితే ఏంటి లాభం అంటే, ఆయన వీళ్ళందరూ మనవాళ్ళు, ఆయన స్వామి, ఆ స్వామికి సొత్తు మనం, కాబట్టి ఆయన మనందరినీ బాగా చూస్తాడు. కాబట్టి వేదోఖిలో ధర్మమూలో అని ఇక్కడ మనుస్మృతిలో అక్కడ మనువు గారు చెప్పారు. అట్లా ఇక్కడ వేద హవనములు, అట్లానే అనేక మంది పీఠాధిపతుల్ని ఇక్కడికి పిలిచి ఆ వేద విద్యార్థులందరికీ కూడా ఆశీస్సులను అందించడం అనేది మరో మైలురాయి. మనకి ఆదిశంకరాచార్య పరంపరాగత మూలామ్నాయ సర్వజ్ఞ కంచికామకోటి పీఠాధీశ్వరులు శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు 4 సార్లు ఈ యావత్ భారతదేశాన్ని పర్యటన చేశారు. వాళ్ళు 4 వేదాలు కదండి, మనకి 4 వేదాలు కదా, ఆయన 4 సార్లు పర్యటన చేశారు. ఆయన 4 సార్లు పర్యటన చేయడం వల్ల భారతదేశంలో 4 వేదాలు నిలిచాయి. వారి పాదయాత్రలో ప్రధానమైన ఉద్దేశం ఏది అంటే వేద రక్షణ. వారి పాదయాత్రలో ప్రధానమైన ఉద్దేశం వేద రక్షణ. అట్లా మన సభకి కంచి స్వామివారి ఆశీస్సు అనేది ఒక ప్రధానమైన బలంగా ఉంది. వరంగల్లో సభలు చేసినప్పుడు మూలాంనాయ సర్వజ్ఞపీఠాధీశ్వరులు శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి స్వామి వారు వచ్చి ఆ సభను ఆశీర్వదించడం జరిగింది. అక్కడితో ఆగకుండా ప్రతి సంవత్సరం కూడా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మనకి కంచి స్వామివారు లైవ్లో ఆయన అందరినీ కూడా పలకరించి విద్యార్థులందరికీ కూడా అనుగ్రహ భాషణాన్ని అందించి వాళ్ళందరినీ ప్రోత్సహించి ఇతోధికంగా ఆశీర్వచనం చేస్తూ ఉన్నారు. ఇట్లా ఈ సభ మొదలైన తర్వాత విద్యా అభివృద్ధి అంటే వేద విద్యార్థుల యొక్క సంఖ్య పెరగడం, వేద పాఠశాల యొక్క సంఖ్య పెరగడం, వేదాభిమానుల యొక్క సంఖ్య పెరగడం, ఇట్లా లోక కళ్యాణార్థం అనుష్ఠానాలు చేయడం, అలాగే ఈ ట్రస్ట్ ద్వారా ఒక పాఠశాల నిర్మించడం, ఆ నిర్మించిన పాఠశాలలో చాలా చక్కగా వేదాధ్యయనం సాగుతూ ఉండడం, అక్కడి నుంచి కూడా కొంతమంది పరిపూర్ణమైన వేదాధ్యేతలు పుట్టుకురావడం, ఇట్లా ఈ సభలో మనకి అనేక మైలురాళ్ళు మనకు కనిపిస్తూ ఉన్నాయి.
ఒక రకంగా చెప్పాలంటే ఈ 25 సంవత్సరాలుగా సాధించిన విజయాలని అనుకోవచ్చు.
అంతే, అది విజయమే. తర్వాత జనార్దన స్వామివారి పరిపూర్ణమైన ఆశీస్సు యొక్క ప్రభావము అన్నట్లుగా ఇందాక అనుకున్నాం, ఋషీణాం పునరాధ్యానాం వాచమర్థం అనుధావతి. వాళ్ళు ఏ మాట అంటారో ఆ మాటకు అనుగుణంగా ప్రకృతి అంతా కూడా సాగుతుంది, జనార్దన స్వామి వారు సంకల్పించినప్పుడు సాయినాథ్ గారు ఉన్నారు, బ్రహ్మానంద శర్మ గారు లేరు.
సహకరిస్తుంది. నిజం.
జనార్దన స్వామి వారిని బ్రహ్మానంద శర్మ గారు ప్రత్యక్షంగా చూడలేదు. మరి ఏంటో జనార్దన స్వామి వారి యొక్క సంకల్పం అనేది మరి తర్వాత కొంతకాలం అయిన తర్వాత మా చైర్మన్ గారికి బ్రహ్మానందం గారిని ఒక అత్యుత్తమ కార్యదర్శి గారు దొరికారు. ఇప్పుడు వీరి బాధ్యతను సగం ఆయన భుజస్కంధాల మీద మోస్తూ,
వారి సంకల్పం అలా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి
అవును అవును అవును,
ప్రవర్తితం.
జరగాలంటే అనుగు శిష్యులు ఉండాలి.
అదే ప్రవర్తితో దీపైవ ప్రదీపాత్ అంటాడు కాళిదాసులు గారు. ఒక దీపం నుంచి ఇంకో దీపం వెలిగించినట్లుగా అంతే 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 అంతే.
వారి చైతన్యం వీరిలో, వీరి చైతన్యం వారిలో ప్రసరిస్తుంది అంతే.
అట్లా బ్రహ్మానంద శర్మ గారు మాకు దొరకడం, వారి దీంట్లో కూడా చాలా అద్భుతంగా కార్యక్రమాలు జరగడం, విశేషించి ఆయన చాలా ఎక్కువ మాట్లాడరు, మంచి వదాన్యులు. గోదావరి ఖని ఈ ప్రాంతాల్లో సభలు జరిగేటప్పుడు అక్కడ ఏదో ఇబ్బంది అయితే తన సొంత డబ్బును ఆయన వెచ్చించవలసి వచ్చింది. అట్లా వారు అనేకమైన కార్యక్రమాలు చేశారు. దీని ప్రధానమైన మైలురాళ్ళు ఏంటి అంటే వేదాభిమానుల్ని మనం పెంచడమే లోకంలో. వేదాభిమానం పెరిగితే లోకంలో ధర్మ అనుష్ఠానం అనేది పెరుగుతుంది. తద్వారా మనకు కావాల్సిన పుణ్యఫలాన్ని మనం చాలా తేలిగ్గా పొందవచ్చు.
పుణ్యమూర్తుల సంకల్పం నడవాలి అంటే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అలా వస్తూ ఉంటారు.
తర్వాత ఈ 5 రోజుల్లో కూడా మనకి దాదాపు 10,000 మంది దాకా మన దగ్గర అన్న సమారాధన జరుగుతుంది. అంటే ఆ విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, అట్లానే ఎవరైతే చూడ్డానికి వస్తున్నారో వాళ్ళందరికీ కూడా అన్న సమారాధన జరుగుతుంది.
అట్లా ఈ సంవత్సరం రజతోత్సవం కాబట్టి ఇక్కడ పట్టభద్రులైన పండితులందరికీ కూడా రజతాన్ని అనగా వెండిని వాళ్ళందరికీ కూడా సమర్పించాలని ఒక బృహత్ సంకల్పంతో ఉన్నాం. అట్లానే అనేక మంది పండితులు, వేదార్థ పండితులు కానీ శాస్త్ర పండితులు కానీ వీళ్ళందరూ వస్తున్నారు. అట్లానే విద్యార్థికి కూడా ఆ విద్యార్థి ఎంత గ్రంథం అయితే ఇస్తాడో అంత గ్రంథానికి తగినట్టుగా ప్రైజ్ మనీ అనేది మనం ఇస్తున్నాం.
అబ్బో, ఇది ఎక్కడ వినలేదండి.
ప్రైజ్ మనీ ఉంది. ఎక్కడా కూడా పాత భాగానికి ప్రైజ్ మనీ ఇవ్వరు. కానీ ఇక్కడ విశేషం ఏంటి అంటే కొత్త భాగంతో పాటు పాత భాగం గుర్తుంచుకున్నందుకు గాను దానికి కూడా ప్రైజ్ మనీ ఇస్తున్నాం. కాబట్టి అది ఒక చిన్న ఇది. అంటే ప్రైజ్ మనీ కోసం వేదాధ్యయనం కాదు, ప్రైజ్ మనీ అనేది ఒక చిన్న ప్రోత్సాహకం అంతే.
అది ప్రోత్సాహం అంతే,
ప్రధానమైన ఉద్దేశం మాత్రం వేదం ద్వారా అపూర్వాన్ని సాధించాలి. కాబట్టి ఈ సంవత్సరం దాదాపు మనకి 80 లక్షల దాకా మనకి ఖర్చు మనకి కనిపిస్తూ ఉన్నది. భగవంతుడి దయ, కంచి పెద్ద స్వామివారి దయ, జనార్దన స్వామివారి దయ, చాలా కొంత మటుకు మనకి కావాల్సిన ద్రవ్యం అంతా అందింది. ఇంకా అందవలసింది చాలా ఉంది, పుష్కలంగా అందుతుంది.
పుష్కలంగా అందుతుంది,
ఎందుకంటే వాచం అర్థోనుధావతి అంతే అంతే.
జరిగేది సత్కార్యం.